హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో క్రిస్మస్ సీజన్ వచ్చేసింది. సో అమెరికాలో జర్మనీ చూద్దాం. సో అమెరికాలో FRANKENMUTH అనే ఒక ప్లేస్కి వచ్చాము. సో ఈ ప్లేస్ ఏంటంటే సేమ్ జర్మనీలానే ఉండిద్ది అనమాట. సో ఇక్కడ ఒక మాల్ ఎంటైర్ ఇయర్ మొత్తం ఒక క్రిస్మస్ డెకరేషనే ఉండిద్ది ఇయర్ మొత్తం. సో ఇయర్ మొత్తమే అట్లా డెకరేషన్ ఉంటే క్రిస్మస్ సీజన్లో ఇంకెట్లా డెకరేషన్ ఉండిద్దా అనేసి మేము వచ్చాము చూద్దామని. సో మీరు కూడా చూడండి. సో చూడండి, మొత్తం క్లైమేట్ మొత్తం మంచు, మొత్తం మంచే, ఎక్కడ చూసినా మంచే. కారు తోలేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏమాత్రం కొంచెం వెళ్ళినా సప్పని జారిపోతున్నాయి అనమాట. Let's get into the video.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి ఆ మాల్ అవుట్ సైడ్ అనమాట. సో ఆ మాల్ అవుట్ సైడ్ కూడా మొత్తం క్రిస్మస్ డెకరేషనే. సో పగల కన్నా నైట్ చూస్తే మాత్రం ఇంకా వావ్ అనిపిస్తుంది. మొత్తం అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో చూడండి, డైరెక్షన్ బోర్డ్స్ కూడా ఒక క్రిస్మస్ ట్రీ షేప్లో పెట్టారు. మంచి వింటర్ అవుట్ఫిట్ కనుక వేసుకొని రాకపోతే ఇంకా చచ్చిపోయామే. సో చేతులన్నీ బాగా ఫ్రీజ్ అయిపోతాయి. సో చూసారా, ఇక్కడ మెరీ క్రిస్మస్ అని చెప్పి రెడ్ కలర్ బెల్ ఒకటి పెట్టారు. సో చూడండి ఎంత బాగుందో. సో అందరూ ఈ డెకరేటివ్ ఐటమ్స్ దగ్గర ఇలా ఫొటోస్ దిగుతూ ఉంటారనమాట. సో ఇది వచ్చేసరికి లోపల అండి. సో లోపల చూడండి, ఇది ఎంట్రన్స్. సో ఇది వరల్డ్లోనే biggest Christmas decorative mall. So ఇక్కడ క్రిస్మస్కి సంబంధించిన everything A to Z decorations అన్నీ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారే, ఇది వచ్చేసరికి రూట్ మ్యాప్. సో అంత పెద్ద మాల్ అనమాట. సో ఈ రూట్ మ్యాప్ కనుక లేకపోతే ఈ మాల్లో ఎక్కడున్నామో ఏంటి అన్నీ మర్చిపోతాము. సో ఆ రూట్ మ్యాప్లో ఎక్కడెక్కడ ఏ వస్తువులు ఉన్నాయి ఏంటి అని అయితే ఉన్నది క్లియర్గా. అసలు ఆ లైటింగ్స్ చూడండి, నేను ఫస్ట్ టైం వచ్చాను. అసలు చాలా అంటే చాలా కొత్తగా వింతగా ఉంది, నాకేం అర్థం కావట్లేదు చూస్తుంటే. అసలు వీడియో కూడా రికార్డ్ చేస్తుంటే అరే బాబు ఏంట్రా ఇది నిజమేనా అన్నట్ల ఫీల్ అయితే వచ్చింది. మీకు ఎలా అనిపిస్తుంది అయితే నాకు అర్థం కావట్లేదు. సో మీకు అలా అనిపిస్తే కమెంట్ అయితే పోస్ట్ చేయండి ఫ్రెండ్స్. బై the way, మీకు చెప్పడం మర్చిపోయాను. సో ఈ స్టోర్ నేమ్ వచ్చేసరికి బ్రోనర్స్ క్రిస్మస్ వండర్ల్యాండ్. సో నిజంగానే వండర్ల్యాండ్ ఇది చెప్పాలంటే. సో ఈ స్టోర్ మొత్తం ఆపరేట్ చేయడానికి ఆల్మోస్ట్ ఒక 500+ మెంబర్స్ ఆఫ్ ఎంప్లాయీస్ అయితే ఉన్నారనమాట. సో అంత పెద్ద స్టోర్ ఇది. Michigan రాష్ట్రంలో టూరిజంకి సంబంధించిన స్టోర్ అయితే ఇది. సో Michigan టూరిజం అని కొడితే గూగుల్లో సో ఈ FRANKENMUTH క్రిస్మస్ వండర్ల్యాండ్ కూడా చూపిస్తుంది. సో ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉండిద్ది అనమాట ఈ స్టోర్. ఈ స్టోర్ అసలు ఫస్ట్ ఫస్ట్ 1945లో మొదలుపెట్టారంట. అంటే 1945 నుంచి ఈ స్టోర్ ఉంది. సో సంవత్సరం మొత్తంలో ఈ స్టోర్కి ఆల్మోస్ట్ ఒక 2 మిలియన్ ప్లస్ పీపుల్ అయితే లోపలికి వచ్చి విజిట్ చేసుకొని వెళ్తారంట. సో ఈ స్టోర్ లోపలికి రావాలంటే టికెట్ గికెట్ ఏం లేదు, ఫ్రీ ఎంట్రీ, ఫ్రీ ఎంట్రన్స్ అనమాట.
ఈ టాయ్ చూడండి, భలే అనిపించింది. సో ఇది టాయో డెకరేటివ్ ఐటమో అర్థం కాలేదు. సర్లే అని చెప్పేసి మీకు చూపిద్దామని రికార్డ్ చేశాను. కింద కీ లాంటిది ఒకటి ఉంది, అది తిప్పితే సో అవి మంచులాగా అలా ఫామ్ అవుతుంది. సో చాలా బ్యూటిఫుల్గా అనిపించింది, అందుకే క్లిక్ చేశాను. సో చూడండి, ఇది మొత్తం టాయ్ సెక్షనే. ఈ స్టోర్లో మొత్తం ఆల్మోస్ట్ ఒక 1 lakh plus different type of lightings అయితే ఉన్నాయంట. సో చాలా ఇంట్రెస్టింగ్ కదా. ఈ సెక్షన్ మొత్తం శాంటాక్లాస్కి సంబంధించిన కాస్ట్యూమ్స్ అయితే ఉన్నాయి. So Santa Claus dresses, Santa Claus గెడ్డం, స్టాచ్యూ, ఎవ్రీథింగ్. సో చూడండి, భలే ఉంది కదా. ఫ్రెండ్స్, మీరు గమనించినట్లయితే ఈ స్టోర్ కానీ లేకపోతే ఈ ఊరు ఫ్రాంకెన్‌మూత్, సో ఈ ప్లేస్ మొత్తం జర్మనీ టైప్లో ఉండిద్ది అనమాట. సో జర్మనీ, సేమ్ జర్మనీ దేశంలో ఉన్న ల్యాండ్స్కేపింగ్ కానీ, సో జర్మనీ దేశపు డెకరేషన్ కానీ ఉండిద్ది. సో జర్మనీ దేశపు డెకరేషన్ చేసుకోవాలంటే జర్మనీ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తెచ్చుకోవాలన్నమాట. సో అందుకే వీళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఆస్ట్రియా నుంచి ఆ పర్మిషన్ తెచ్చుకొని సో జర్మనీ దేశపు సెటప్ అయితే చేశారు. ఇలాంటి టూరిజం స్పాట్స్కి వచ్చినప్పుడల్లా ఇలాంటి టైప్ ఆఫ్ మ్యాగ్నెట్స్ అయితే కొనుక్కుంటాను. సో ఇది తీసుకొని ఫ్రిడ్జ్కి పెట్టుకుందామని. సో ఈ మ్యాగ్నెట్ బాగుంది కదా, సో అందుకే తీసుకుందామా లేదా అని ఆలోచిస్తున్నాను. జస్ట్ క్రిస్మస్ అని ఉంది, FRANKENMUTH అని లేదు. ఫ్రెండ్స్, మీరు అనుకోవచ్చు ఇది పెద్ద స్టోర్ పెద్ద స్టోర్ అంటున్నాను. సో ఈ స్టోర్ మొత్తం ఎంత పెద్దదంటే, సో పార్కింగ్ లాట్తో కలిపి ఇదైతే మొత్తం 27 ఎకర్స్లో బిల్డ్ చేశారంట. 27 ఎకరాల్లో ఓన్లీ స్టోర్ వచ్చేసరికి 8 ఎకరాలంట, 7 పాయింట్ సంథింగ్ చేంజ్. సో అంత స్పేస్లో అయితే ఇది కట్టారు. సో ఆల్మోస్ట్ 27 ఎకర్స్ అంటే చూడండి ఎంత పెద్దదో మీరే ఊహించుకోవచ్చు. ఈ స్టోర్ మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఒక కన్నుల పండగలాగా ఉంది. సో ఎక్కడ చూసినా లైట్లు లైట్లు లైట్లు, లైటింగ్లతో నింపేశారు. సో ఎక్కడ చూసినా అనమాట, ఏ సెక్షన్కి వెళ్ళినా లైట్స్. సో ఒక థీమ్ లాగా పెట్టారు. సో క్రిస్మస్ ట్రీస్ మొత్తం ఒక దగ్గర, కీ చైన్ మొత్తం ఒక చోట, ఒక థీమ్తో అనమాట. శాంటాక్లాస్ మొత్తం ఒక చోట, క్యాండీస్ మొత్తం ఒక చోట. సో అలాగా, సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకు. ఫ్రెండ్స్, సో మీరు అనుకోవచ్చు, so which is the busiest day in the entire year అని. సో thanks giving day అనేది చాలా బిజియెస్ట్ డే అంట. సో ఒక్క thanks giving day రోజునే 50,000 ప్లస్ కస్టమర్స్ అయితే వాకిన్స్ ఉంటాయి అంట. సో 50,000 ప్లస్ కస్టమర్స్ని ఇది అకామిడేట్ చేస్తుందంటే మీరే అర్థం చేసుకోవచ్చు ఈ స్టోర్ ప్రపంచంలో ఎంత పెద్దదా అని. సో ఇంప్రెసివ్ కదా, వావ్. నేను ఎప్పుడు అనుకోలేదు క్రిస్మస్కి ఇంత ఘనంగా డెకరేషన్ చేస్తారని. ఏముంది జస్ట్ ఒక క్రిస్మస్ ట్రీ అను వచ్చిన లైటింగ్ అని పెడతారనుకున్నాను. వావ్, అసలు ఇంత డెకరేషన్ చేస్తారని ఎప్పుడు ఊహించలేదు.
ఫ్రెండ్స్ చూడండి, ఈ సెక్షన్ మొత్తం క్రిస్మస్ ట్రీసే. సో చూడండి, ఒక క్రిస్మస్ ట్రీస్ తోటలోకి వెళ్ళినట్టుంది, మొత్తం చెట్లే, మొత్తం క్రిస్మస్ ట్రీసే. ఇవి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక 350 plus different type of trees అయితే ఉన్నాయి ఈ ఫ్లోర్ మీద. సర్లే ఒక చెట్టు కొందాం అని చెప్పేసి ప్రైస్ చూద్దామని వెళ్తే $1280 ఉంది. అంటే ఆల్మోస్ట్ అది ₹1,00,000 పైనే. సో ₹1,00,000 పెట్టి బుద్ధున్నాడు వాడు అంత పెద్ద చెట్టు కొంటాడా? బట్ కాదు, అలా ఏం కాదు, కొనుక్కోవచ్చు, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. ఈ స్టోర్లో అక్కడక్కడ ఇలా ఫోటో దిగడానికి ఇలాంటి థీమ్స్ అయితే పెట్టారు. సో మేరీ క్రిస్మస్ అని, లేకపోతే డిఫరెంట్ టైప్ ఆఫ్ లైటింగ్స్ పెట్టారు. సో ఇక్కడికి వెళ్ళి ఫొటోస్ దిగవచ్చు. సో మేము కూడా వెళ్ళి దిగాము ఫొటోస్. ఈ లైటింగ్ ఎల్యూషన్కి నా కెమెరా కూడా సరిగ్గా పనిచేయలేదు. సో కెమెరా మీద చూడండి ఎలా లైటింగ్ ఎలా వస్తుందో. సో కెమెరాతో కాకుండా కళ్ళతో చూస్తే మాత్రం చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకు. స్టోర్ విజిట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు ఇలా వచ్చి ఇలా ఫోటో దిగుతున్నారు, ఈ ఫ్యామిలీ దిగినట్టు. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, మేము దిగాము. సో ఇవన్నీ వచ్చేసరికి different type of currencies. So వీళ్ళు స్టోర్ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు సో మారిన కరెన్సీస్ అనమాట ఇవి. So different type of countries ఉన్నాయి, Africa, South America, like different అనమాట. ఆఖరికి ఈ డెకరేషన్ సీలింగ్ పైన కూడా వదలలేదు. సో సీలింగ్ పైన కూడా ఏదో ఒక డెకరేషన్ పెట్టారు. అసలు మైండ్ బ్లోయింగ్, మైండ్ బ్లాస్ట్ అంటే బ్లాస్టే. జస్ట్ పై పైన చూసుకుంటూ వెళ్తేనే మాకు ఆల్మోస్ట్ ఒక 1.5 అవర్ నుంచి 2 అవర్ అయితే పట్టింది ఆ స్టోర్ కంప్లీట్ చేసి బయటకు రావడానికి. సో ఇది వచ్చేసరికి స్టోర్ బయట నైట్ టైం ఉన్న డెకరేషన్ అనమాట. చూడండి ఎంత బాగుందో. సో మొత్తం అనమాట, మొత్తం క్రిస్మస్ డెకరేషన్, బెల్స్ కానీ, క్రిస్మస్ ట్రీస్ కానీ, డియర్స్, ఎవ్రీథింగ్. అసలు చూడండి అసలు ఎంత అంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. క్రిస్మస్ వైబ్ కోసం అయితే ఇక్కడికి వస్తే ఏ సీజన్లో వచ్చినా కానీ క్రిస్మస్ వైబ్ అనేది మనకు దొరికిద్ది ఇక్కడ.
క్లైమేట్ నాకు సహకరించలేదు నైట్ టైం వ్యూస్ అంతా రికార్డ్ చేద్దామంటే. చూసారుగా మంచు అసలు ఎంత చలి పుట్టిందంటే చాలా చలి అనమాట. ఫోన్ తీసి బయట వీడియో క్లిక్ చేయాలంటే హ్యాండ్స్ ఫ్రీజ్ అయిపోతున్నాయి. సో గ్లౌజెస్ మర్చిపోయాను నేను మంచిగా రికార్డ్ చేద్దామంటే. సో ఇక్కడ చూసారా, ఇది వచ్చేసరికి క్రైస్ట్ పుట్టినప్పుడు ఉన్న నేటివ్ సీన్ అనమాట. సో నేటివ్ సీన్, అక్కడ దేవుడు పశువుల పాకలో పుడతాడు కదా, సో అలాంటి సెటప్ అయితే వేసారు అవుట్డోర్. సో చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నాన్ స్టాప్గా స్నో పడుతూనే ఉంది, పడుతూనే ఉంది. అండ్ కార్కేసి డౌన్ టౌన్ వెళ్తున్నాము. సో ఇది వచ్చేసరికి మొత్తం ఆ డ్రైవ్ వే చూడండి, మొత్తం లైట్సే. సో డెకరేషన్ అసలు అరిపించేశారు, నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు ఉంది లైటింగ్. సో బాయ్ చెప్తున్నాడు శాంటా క్లాస్. ఇలా డ్రైవ్ వే మొత్తం ఇలా లైటింగ్స్ అయితే పెట్టారు, ఆర్చెస్, లైటింగ్స్. సో డ్రైవ్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి, because ఎందుకంటే టైర్ స్కిడ్ అయిపోతుంది, జారిపోతుంది ఈ మంచుకి. ఆల్ వెదర్ టైర్ కనుక లేకపోతే కనుక కార్ వెళ్ళి దేనికో దానికి గుద్దుకోవడమే. అండ్ మీరు చూస్తున్నారు ఇది వచ్చేసరికి down town. So down town కూడా ఫుల్ లైట్స్ అనమాట, ఫుల్ లైట్స్ లైట్స్.
చూసారు కండి మంచులో ఎంత కష్టపడి తీస్తున్నాను, చాలా చల్లగా ఉంది. సో ఈ వీడియో ఎక్కడి వరకు వచ్చారంటే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much for watching my videos. So ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Yeah, see you the next video. Bye bye.